హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో ఈరోజు నిజాన్నైతే కనిపెట్టేసింది మిథున. కానీ ఇది సగం నిజం మాత్రమే అన్న విషయం ఇంకా తెలీదు. అప్పుడే అన్ని విషయాలు తెలిసిపోతే ఇక సీరియల్లో ట్విస్ట్లేముంటాయి? కాబట్టి ఇక కొద్ది విషయాలతోనైనా కానీ కనీసం దేవా మనసులో ఉన్న బాధని తీర్చేదానికి ఉపయోగపడే నిజాన్నైతే తెలుసుకుందనే చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ ఆదిత్య ఈ పనన్నా చేసిన దానికి ఒక విధంగా మంచిదే అనిపించింది. ఎందుకంటే తను తప్పించుకోవడం కోసం వాళ్ళ మామయ్య పేరు అంటే మిథున వాళ్ళ నాన్న పేరన్నా కనీసం చెప్పాడు. కాబట్టి ఇప్పుడు మిథున ఏం నిర్ణయం తీసుకుంటుంది, ఎలా ఈ కథని ముందుకు నడిపిస్తుంది అనేదే ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ రీజన్. కాబట్టి ఇక తనైతే అడిగేస్తుంది. అంటే ఈరోజు అసలు సీరియల్లో ఏం జరిగిందో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇక ఆదిత్యని నిజం చెప్తావా లేదా, లేకపోతే నేనే ఎంక్వైరీ చేసుకోమంటావా, నేను కానీ ఎంక్వైరీ చేస్తే నీ గురించి ఏదన్నా విషయం తెలిసిందంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను ఆదిత్య, నిజం చెప్పు అని చెప్పి చాలా గట్టిగా అడిగేసరికి అమ్మో బాబోయ్, మిథున కానీ ఈ రంగంలోకి దిగిందంటే మాత్రం నా గురించి మొత్తం ఎంక్వైరీ చేసేస్తుంది, నేను చేసిన తప్పుడు పనులన్నింటినీ బయట పెట్టేస్తుంది. కాబట్టి నేను తప్పించుకోవాలంటే ఖచ్చితంగా వేరే వాళ్ళ పేరు చెప్పాలని చెప్పి మామయ్య పేరు చెప్పేద్దాము, అప్పుడైతే ఈ అమ్మాయి కామ్గా అయిపోతుంది కదా, అప్పుడు నా పేరు బయటికి రాదు, నేను మంచి వాళ్ళలాగే ఉంటాను అని చెప్పేసి మనసులో అనుకొని, నేను కాదు మిథున నిజంగా ఇదంతా చేసింది, నేను ఎప్పుడు నీ మంచినే కోరుకుంటాను కానీ నేను ఎప్పుడు నీ చెడ్డను కోరుకోను, ఇదంతా చేసింది మీ నాన్నే అని చెప్పి చెప్పేస్తాడు. మా నాన్న ఎందుకు చేస్తాడంటే నువ్వు హాస్పిటల్లో ఆ బుల్లెట్ తగిలి పడిపోయినప్పుడు మీ నాన్న దేవా దగ్గర ఒక మాట తీసుకుంటాడు, నా బిడ్డను విడిచి వెళ్ళిపో నువ్వు, నీ వల్లే అన్నీ వస్తున్నాయి కదా అని చెప్పేసి, అంటే నీ వల్లే నా బిడ్డకి ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి నువ్వు తన జీవితంలో నుంచి వెళ్ళిపో అని చెప్పి మీ నాన్న ప్రమాణం తీసుకున్నాడు, అది నేను చూశాను కాబట్టి నేను చెప్తున్నాను. అందుకే ఆ రోజు మెట్ల అప్పుడు కూడా తను రాడు, వచ్చినా నీకు మెట్లు తొడగడు అని చెప్పి చెప్పింది. అందుకేను నేను ఇదంతా చూశాను కాబట్టి నాకేమీ తెలియదు మిథున, నేను చాలా అమాయకుడిని, మీ నాన్నే ఇదంతా చేశాడు అని చెప్పి మిథునకు చెప్తుందనమాట. చెప్తాడు. ఇక దాంతో మిథున, మా నాన్న ఇదంతా చేశాడా, నిజంగానే మా నాన్నే నా ఇదంతా చేసింది అంటే అవును, పోయి వెళ్ళి కావాలంటే మీ నాన్ననే అడుగు, కానీ ఒక విషయం నా పేరు మాత్రం మీ నాన్నకు చెప్పకు, అంటే నేను చెప్పానని మాత్రం చెప్పకు, నువ్వే ఏదో తెలుసుకున్నావని చెప్పు, కానీ ఎందుకంటే మళ్ళీ నా మీద ఉన్న నమ్మకం కూడా పోతుంది మీ నాన్నకి, కాబట్టి నా పేరు చెప్పకుండా నువ్వు వెళ్ళి మీ నాన్నని అడుగు అని చెప్పి చెప్పేశాడు. ఇక దీంతో చాలా కోపంతో ఆవేశంతో మిథున అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోయి పెద్దగా నాన్న నాన్న అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మగారు వచ్చేసి, ఏంటి మిథున ఎందుకు అంత పెద్దగా అరుస్తున్నావు, ఏంటి రా నాన్న ఫస్ట్ కూర్చో అంటే, లేదమ్మా ఫస్ట్ నాన్న ఇంట్లో ఉన్నాడా లేదా ఆయన బయటకు పిలవండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక వాళ్ళ నాన్న బయటికి రాగానే, ఎందుకు నాన్న నన్ను ఇంత మోసం చేశావు, నేను ఇన్ని రోజులు నువ్వు చాలా నీతిమంతుడివి, స్ట్రైట్ ఫార్వర్డ్గా ప్రతిదీ మాట్లాడతావు, ముక్కుసూటిగా ప్రతిదీ కూడా మొహం మీదే చెప్తావు, ఏది దాచిపెట్టవు, అబద్ధం ఆడవు అని ఇన్ని అనుకున్నాను నీ గురించి. కానీ ఈ రోజు నువ్వు చేసిన పని చూస్తుంటే నాకు నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. నిన్ను తండ్రిగా అనుకునేదానికి కూడా నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి చెప్తుంది. ఇక ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా ఏంటి మిథున ఇలా అంటుంది, మామయ్య గారు ఏం చేశారని త్రిపుర అనుకుంటూ ఉంటుంది. ఇక రాహుల్ వచ్చి మా నాన్న ఏం చేశాడు అని అనుకుంటూ ఉంటాడు. ఇక లలిత గారు వచ్చి ఈయనేం చేశారబ్బా అని చెప్పి ఆశ్చర్యపోతూ అందరూ కామ్గా ఉంటే ఇక జడ్జి గారు కూడా ఏమీ తెలియనట్టుగా మొహాన్ని కామ్గా పెట్టేసి నేనేం చేశాను మిథున, ఏంటి అలా మాట్లాడుతున్నావు, దా నువ్వు పక్కకు వెళ్ళి మాట్లాడుకుందామంటే లేదు నాన్న, ఇది పక్కకు వెళ్ళి మాట్లాడాల్సుకున్న సమయం కాదు, నీ గురించి అందరికీ తెలియాల్సింది, నువ్వు చెప్పు నాన్న, ఎందుకు నా పట్ల నువ్వు ఇంత ద్రోహం చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక లలిత గారు వచ్చి ఏంటి మిథున నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా, మీ నాన్న ఏం చేశాడని అట్లా మాట్లాడుతున్నావు అని అంటే అమ్మా నీకు ఏ విషయం తెలీదు, నీకు కాముగా ఉండు, నాకు నాన్నకు సంబంధించింది, కానీ ఇది అందరి ముందు తేలాలి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో ఏంటండి అసలు ఏమైంది అంటే నేనేం చేయలేదు మిథున, నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు, నేను అసలు ఏం చేయలేదంటే ఏం చేయలేదా నాన్న, నువ్వు అనవసరంగా ఏమీ చేయలేదు అని అంటే నేను నమ్మేదానికి నేను అంత పిచ్చిదాన్ని కాదు, నాకు నిజం తెలిసిపోయింది, నువ్వు నన్ను దేవాన్ని విడదీసేదానికోసం దేవా దగ్గర ప్రమాణం చేపించుకున్నావంట కదా, నాకు ఆ విషయం తెలుసు, అదే కదా పెద్ద ద్రోహం అంటే అని చెప్పి చెప్తుంది. ఇక ఆ మాట తీసుకున్నాడన్న విషయం వినగానే ఇంటిల్లపాది మొహాలనైతే అందరినీ చూపిస్తారు, అందరూ ఆశ్చర్యపోతారు. ఇక దాంతో జడ్జి గారికి కూడా ఆశ్చర్యం వేసి అదేంటి, అదేం మోసము, అదే మోసం కాదే, నా కన్నబిడ్డ చనిపోకుండా ఉండాలంటే ఒక రౌడీ దగ్గర తను ఉంది కాబట్టి తనని కాపాడుకోవడం కోసం నేను మాట తీసుకున్నాను, అంతేకాని అదేం పెద్ద ద్రోహం కాదే అని చెప్పి చెప్తాడు. నానా ఎందుకు నానా ఇలా మాట్లాడుతున్నావు, నీకెన్నిసార్లు చెప్పాలి, దేవా లేకపోతేనే నా మనసు నేను చచ్చిపోయినట్టు, దేవా నా పక్కన ఉంటే ఎప్పటికీ నాకేమీ కానీడు, తన ప్రాణాన్ని అడ్డుపెట్టినా నన్ను కాపాడుతాడు అన్న విషయం మీకు ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ మళ్ళీ ఎందుకు మా ఇద్దరిని విడగొట్టాలని ఇంతగా తాపత్రయపడుతున్నారు, మీకు నేను చెప్పింది అర్థం కావట్లేదా అని చెప్పి మిథున చెప్తూ ఉంటే ఇక వాళ్ళ నాన్న మాత్రం నువ్వు మూర్ఖురాల్లాగా ఉన్నావు, దేవా వల్ల నీకు ప్రమాదం వస్తుందని నేను చెప్తూ ఉన్నా కానీ వాడే నాకు కావాలి, వాడే నా ప్రాణం, వాడు నా ప్రాణానికి అడ్డు పెడతాడు ఇవన్నీ చెప్తూ ఉన్నావు. నేను ఇంకొకసారి చెప్తున్నాను మిథున, నువ్వు మా దగ్గర ఉంటే చాలా సేఫ్గా ఉంటావు, మాకు ఎప్పుడు కూడా భయం లేకుండా ఉంటుంది. నువ్వు అలా బెడ్ మీద పడుకొని ఉన్నప్పుడు నా ప్రాణం అల్లాడిపోయింది, నువ్వు కానీ ఏదన్నా అయ్యింటే నీకు కానీ మేమంతా కూడా చనిపోయి ఉండేవాళ్ళం కదా, ఇదంతా లేకుండా నువ్వు మా దగ్గరికి వచ్చేసేయమ్మా, నువ్వు ఇక్కడే ఉండు, సంతోషంగా ఉండని చెప్పి చెప్తూ ఉంటే ఇక మిథునకు చాలా కోపం వచ్చేసి నన్ను వదిలిపెట్టండి నాన్న, నేను చెప్తున్నాను కదా, ఇంకొకసారి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దేవా లేకపోతే నేను మాత్రం జీవించలేను, దేవా నా ప్రాణం, సో ఈ తాళికి నేను ఇచ్చే విలువ అది, ఆ పార్వతీ పరమేశ్వర్లు మా ఇద్దరిని కలిపిన బంధం ఇది, కాబట్టి దేవా లేకపోతే మాత్రం నేను ఈ లోకంలోనే ఉండను, సో మా ఇద్దరి బంధం అటువంటి గట్టిది అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక చివరికి వచ్చేసి మీరు మాత్రం నా మాట వినకపోతే మాత్రం ఇక ఈ ఇంటితో నాకు ఏ సంబంధం లేదు, నేను దేవా కావాలా ఈ ఇల్లు కావాలా మెట్టినిల్లు కావాలా అని అడిగితే మాత్రం నేను దేవానే కావాలంటాను, మీతో నాకున్న సంబంధం కూడా వదిలేస్తానని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోద్ది. ఇక వాళ్ళ నాన్న అయితే చాలా బాధపడుతూ కూర్చుండిపోతాడు, ఏంటి ఈ అమ్మాయి ఏమీ అర్థం చేసుకోవట్లేదు అని చెప్పేసి. ఇక ఇది ఇలా జరుగుతూ ఉండగానే ఇక ఆ త్రిపుర వాళ్ళు ఒక ప్లాన్ అయితే వేశారు కదా, వాళ్ళ పెద్దన్నయ్యకి జాబ్ విజిటింగ్ కార్డు ఒకటి ఇచ్చి ఆ యొక్క జాబ్లో జాయిన్ అవ్వమని. ఇక దాంట్లో జాయిన్ అయ్యేదానికి వాళ్ళ ఆ పెద్ద కొడుకు వచ్చేసి రెడీ అవుతూ ఉంటాడు. వాళ్ళ నాన్న దగ్గరకు వచ్చి ఆశీర్వాదం తీసుకొని, నాన్న నేను కొత్త జాబ్లో జాయిన్ అవుతాను, ఇంకా అక్కడికి వెళ్ళేదానికి నన్ను ఆశీర్వదించండి అని చెప్పి చెప్తూ ఉంటాడనమాట. అంతలోనే వాళ్ళ అమ్మ కాఫీ తీసుకొని దేవా వాళ్ళ నాన్న కోసం వస్తూ ఉంటే రంగా అయితే ఆ కాఫీ లాగేసుకొని తాగుతూ ఉంటాడు. ఇక దేవా వాళ్ళ నాన్న అంటాడు, ఒరే మీరు ఇచ్చేదే 200 రూపాయలు, దానికోసం నువ్వు నీ భార్య కాఫీలు తాగేదానికే సరిపోతుందిరా అంటే, ఏముంది మావయ్య మా దగ్గర ఆ రియల్ ఎస్టేట్లో మాకు ఏ డబ్బులు రావట్లేదు, అందుకే 200 ఇస్తున్నాము అని చెప్పి అన్నీ అబద్ధాలు చెప్తూ ఉంటారనమాట. మొత్తానికి ఆ విజిటింగ్ కార్డు వచ్చేసి ఆనంద్కి అయితే ఇచ్చేస్తే ఇక అతను వచ్చి ఆ జాబ్లో జాయిన్ అయిన దానికి వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో వాళ్ళ భార్య మాత్రం చిన్న పిల్లోడు కదా, స్కూల్కి వెళ్తున్నప్పుడు క్యారేజ్లో అన్నీ పెడతారు కదా, అన్నం కూర పప్పు తినేవి స్నాక్స్ ఇవన్నీ పెడతారు కదా, అన్నీ లిస్ట్ చదువుతూ ఉంటే, అక్క మీ బావగారు వెళ్ళేది ఆఫీస్కి అక్క, తిని పడుకునేదానికి కాదు, జంత్రికలు పెట్టాను లేకపోతే స్నాక్స్ పెట్టాను అన్నీ చెప్తున్నామంటే, ఏంటి అలా అంటున్నావు సూర్యకాంతం, మా ఆయన ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడతాడు కదా, సో తినాలి కదా బాగా, అప్పుడే కదా పని చేస్తాడంటే, ఇవన్నీ తింటే పని చేయడు నిద్రపోతాడు అని చెప్పేసి కొద్దిగా ఫన్నీగా జరుగుతుంది. దేవా వాళ్ళ నాన్న మాత్రం ఒకటే చెప్తాడు, రే ప్లీజ్ రా ఆనంద్, నీకు అంటే నువ్వు జాబ్ చేసి మమ్మల్ని ఏం పోషించనక్కర్లేదు, నీ భార్యని నీ బిడ్డని పోషించుకునే దానికైనా ఒక్క జాబ్లోనా స్థిరపడు, అంతేకాని ప్రతిదాన్ని వదిలేసి రావద్దు. పోయినసారి కూడా ఒక జాబ్ చేసావు కదా, అది కూడా వదిలేసి వచ్చేసావు 2 రోజుల కంటే. ఇక వాళ్ళ భార్య వచ్చేసి, మావయ్య మా ఆయనకి డస్ట్ అలర్జీ ఉంది కదా అందుకే ఆ జాబ్ వదిలేశాడు అంటే, ప్లీజ్ అమ్మా ప్రమోదిని నువ్వు ప్రతిసారి మీ ఆయన్ని వెనకాలేసుకురాకు, అది వాడు దానివల్లే సోమరిపోతుగా తయారవుతున్నాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఈ కాన్వర్జేషన్ అంతా జరిగి మొత్తానికి ఆయనైతే ఈ జాబ్ నాకు బాగా నచ్చింది నాన్న, నేను ఈ జాబ్కి వెళ్తానని చెప్పి తను వెళ్ళిపోతాడు. ఇక రంగా అలాగే సూర్యకాంతం వచ్చి ఈ కార్డ్ అయితే ఇచ్చేసాము, ఇప్పుడు ఏం చేస్తుందో ఆ త్రిపుర, మనల్ని విడగొట్టేదానికి ఏం ప్లాన్ వేసిందో, ఈ జాబ్ వల్ల మనకేం తిప్పలు వస్తాయని చెప్పి అనుకుంటూ, దేవుడా ఏ కష్టం మాకు మాత్రం రాకూడదు, డబ్బులు మాత్రమే మాకు రావాలి అని చెప్పి ప్రార్థించుకుంటూ ఉంటారు. ఇక దేవా వచ్చేసరికి తన రూమ్లో మిథున తన ఉన్న ఫొటోస్ అన్నీ చూసుకుంటూ ఏడ్చుకుంటూ, ఏంటి దేవుడా నాకు ఈ పరీక్షలు, ఇదంతా అసలుకి నేను మిథునను వదిలి వెళ్ళలేకపోతున్నాను, మిథునని వదిలి ఉండలేకపోతున్నాను, తను చూపించే ప్రేమని నేను కూడా చెప్పాలనుకుంటున్నా, కానీ వాళ్ళ నాన్నకిచ్చిన మాట నాకు అడ్డుగా వచ్చి నేను మిథునకి తనని ప్రేమిస్తున్న విషయం చెప్పలేకపోతున్నాను అని చెప్పేసి చాలా బాధపడుతూ ఏడ్చుకుంటూ ఎలాగైనా ఈ ప్రేమను వదిలి వెళ్ళిపోవాలి అని చెప్పి ఆ ఫొటోస్ అన్నిటినీ కాల్చేయబోతుంటాడు. కానీ కాల్చలేక, అయ్యో నేను కాల్చలేను, నేను మిథునను వదులుకోలేను, ఎలాగైనా నేను చేరుకోవాలంటే వాళ్ళ నాన్నే గుర్తొస్తున్నాడు, వాళ్ళ నాన్న కూడా నిజమే కదా, నా వల్ల మిథునకి 2 సార్లు ప్రమాదం జరిగింది కదా అని చెప్పి బాధపడుతూ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటాడు. ఇక మిథునైతే పరిగెత్తుకుంటూ వచ్చి తనని హత్తుకొని, ఎందుకు వెళ్ళిపోతున్నావు నా నుంచి దూరంగాను, నువ్వెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పేసి తనని పట్టుకొని ఉంటుంది. లేదు నేను వెళ్ళిపోతానని చెప్పి వెళ్తూ ఉన్నాడు. చూడాలి ఏం జరుగుతుంది.